Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను చట్నీలు రెడీ చేసుకున్నానండి. ఇది అన్నీ ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. ఇది టమాటాది, ఇదన్నీ ఆకుకూరలు అయ్యి. ఇందులో ఏమేమి వేసానో చెప్తాను. ఇటు సైడ్కి వెళ్దాము. ఇందులో పాలకూర అండి, పాలకూర పాలకూర వేసాను, పుదీనా వేసాను, మెంతి కూర వేసాను, మళ్ళీ పొనగంటి కూర కూడా వేసాను, కొత్తిమీర వేసాను, పచ్చిమిర్చి వేసాను, జీలకర్ర వేసాను, అల్లం వేసాను, ఎల్లిగడ్డ వేసాను. ఇందులో ఇవన్నీ వేసానండి. ఇవి పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. ఇది కూడా పచ్చిమిర్చి వేసాను, ఇందులో కూడా పచ్చిమిర్చి. ఇష్టం ఉంటే మీరు ఎండుమిర్చితో కూడా వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే. కొంతమందికి పచ్చిమిర్చి ఇష్టం ఉండదు కదా. ఇవన్నీ ఇలా తయారు చేశాను. పాలకూర కూడా వేసాను ఇందులో. అన్ని ఆకుకూరలు, మొత్తం ఆకుకూరలు అన్నమాట. పుదీనా, అన్ని కొత్తిమీర ఇవన్నీ వేసాను అన్నమాట. అన్ని ఆకుకూరలతోనే చేస్తున్నాను. ఇది ఈ సైడ్కి పెట్టేసుకుందాము, బాగుంటుంది అన్నమాట. ఇందులో కుడుక వేసాను, పల్లీలు కూడా వేసానండి. కుడుక కొంచెం వేసాను, ఇంత ముక్క. పల్లీలేమో రెండు స్పూన్లు అంతా వేసాను, అంతే. ఇది ఇవన్నీ పక్కకు పెట్టేసుకుందాము. ఇది టమాటా అండి, టమాటా చట్నీ చేసుకుందాము. ఇది ఇందులో మొత్తం ఇందులో చింతపండు కూడా వేసానండి. చింతపండు మర్చిపోయాను, చింతపండు కూడా వేసాను. ఎందుకంటే పులుపుకు ఇందులో ఏమో టమాటా పులుపు ఉంటుంది, ఇందులో మనకు చింతపండు పులుపు ఉంటుంది అనమాట. చింతపండు కూడా ఎంత మనకు నిమ్మకాయ సైజ్ అంతా వేసాను. సాల్ట్ అన్ని వేసి పెట్టాను అనమాట. ఇది అన్ని కలిపేసుకున్నాను, సాల్ట్ అన్ని కలిపేసి పెట్టేసాను. మనం మిక్సీకి వేసుకోవడమే. ఇదేమో టమాటా చట్నీ చేస్తున్నాను ఇప్పుడు. టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర ఇందులో వేసాను. అల్లం ముక్క, ఎల్లిగడ్డలు వేసాను అనమాట ఇందులో. ఇందు కూడా ఇందులో కూడా చెప్పాను, చెప్పలేదు. ఎల్లిపాయ ముక్కలు కూడా వేసాను కొన్ని, ఒక ఇంత గడ్డ వేసాను, ఇన్ని ముక్కలు వేసాను. ఇందులో కూడా ఇన్ని ముక్కలు వేసాను. సాల్ట్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఇందులో అన్ని వేసుకున్నాను. ఇది చట్నీ చేసుకుందాం మనం. టమాటా చట్నీ పుదీనా, ఇందులో మనకు టమాటా చట్నీలో పుదీనా వేసుకుంటే బాగుంటుంది. పుదీనా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, పచ్చిమిర్చితో చేస్తే బాగుంటుంది అనమాట.
ఇది ఇది దొడ్డు దొడ్డు అటుకులు అండి. ఇవి దొడ్డు అటుకులు పెరుగులో నానబెట్టాను. ఒక అరగంట సేపు అయింది నాని, మంచిగా నానిపోయినాయి. ఇవి చూడండి మంచిగా నానినాయి. ఇది మనము మంచిగా దోశలాగా పోసుకుందాం. మనం కొంచెం దొడ్డుగా దొడ్డుగా వేసుకుందాము. ఇష్టం ఉంటే సన్నగా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే దొడ్డుగా వేసుకోవచ్చు. ఇది నానబెట్టాను. ఇవన్నీ మిక్స్కి వేసుకొని చూపిస్తాను. ఇది మిక్స్కి వేస్తాను, ఇది మిక్స్కి, ఇది మిక్స్కి వేసుకొని చూపిస్తాను. ఇందులో ఒక పెరుగు, కొద్దిగా వాటర్ వేసాను, ఎక్కువ పెరుగు వేసాను, కొద్దిగానే వాటర్ పోసి నానబెట్టాను అనమాట. ఇది చాలా నా నా ఇంత ఇంత దాకా సగం అంతా పెట్టేస్తే ఇంత నిండా అయిపోయింది నాని. ఇవన్నీ మిక్స్కి వేసుకుందాం, సరేనా? మిక్స్కి వేసుకొని చూపిస్తాను. మిక్సీకి వేసానండి. ఇది మనకు పాలకూర, పునవంటి కూర ఇవన్నీ చట్నీ. ఇది టమాటా చట్నీ. ఇది మనకు అటుకులు, దొడ్డ అటుకులు, అది దోశ పోసేసుకుందాము. దొడ్డ పోసుకుంటే మంచిగా స్పాంజ్ లాగా కూడా వస్తుంది. ఇందులో మనం మనకు అన్ని ఆకుకూరలు అన్నీ కలిసినాయి కదా, పునవంటి కూర, పాలకూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కలిసినాయి కదా, బాగుంటుంది అనమాట. మనకు హెల్త్కి కూడా మంచిది, కళ్ళకు అయినా మనకు ఆకుకూరలు మంచివి కదా, మనకు బ్లడ్ అయినా రానికి ఆకుకూరలు మంచిగా ఉపయోగపడతాయి. ఇందులో కూడా మనం టమాటా చట్నీ ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇందులో ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసి మిక్స్ చేసుకుంటే కూడా బాగుంటుంది, నేను వేయలేదు. ఇందులో కూడా మనం టమా ఇందులో కూడా ఆకుకూరలు కలిసినాయి కదా, ఇందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు కలిసినాయి. ఇందులో కూడా కరివేపాకు కలిసింది, ఇందులో కూడా కరివేపాకు కొంచెం వేసాను. ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట చట్నీలు. మన దోశలకు చట్నీ ఇలా చేస్తాను. ఎప్పుడు పల్లి చట్నీ చేయకుండా అప్పుడప్పుడు ఇలా కూడా నేను చేసుకుంటాను అనమాట. నేను ఎలా చేస్తున్నా మీకు అలా చూపిస్తున్నాను. ఎందుకంటే మా తొట్లలో ఉంటాయి కదా పనవంటి కూర, పాలకూర అన్నీ మా తొట్లలో ఉండేటివే, అందుకే నేను అప్పుడప్పుడు ఇట్లా చట్నీ చేసుకుంటాను. ఇది మళ్ళీ నాకు నా త్రీ ఫోర్ డేస్ వస్తుంది కదా మనకు, అన్నంలోకైనా వేసుకోవచ్చు, దోశలకైనా వేసుకోవచ్చు. అట్లా మనం బాటిల్స్లో మన ఇట్లా బాటిల్స్లో పెట్టేసుకుంటే, ఇలాంటి బాటిల్స్లో పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. చట్నీ కూడా నీట్గా ఉంటుంది. సరేనండి, ఇప్పుడు దోశ పోసేసుకుందాం మనము, సైడ్కి పెట్టేసుకుందాము. మన ఇంట్లో ఆకుకూరలు ఉంటే అట్లా మనం అన్నీ కలిపి చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. స్టార్ట్ చేసుకుందాం మనము. మనం ఉత్తప్పలకి వేసుకుందాము, సిమ్ములోనే ఉడికించుకుందాము.
కొంచెం నూనె వేసుకుందాం లైట్గా. తీసేసుకుందాం, చూద్దాము. కొద్దిగా నూనె వేసుకుందాము. మనం ఇందులో చట్నీ పెట్టేసుకుందాము. ఇది టమాటా చట్నీ, ఇది ఆకుకూర చట్నీ. ఇలా సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నాండి ఆకుకూరలతోని టమాటా చట్నీ. ఆకుకూరలు ఉంటే ఇలా చేసుకోవచ్చు, బాగుంటుంది. చట్నీలలో బాగుంటాయి ఇలా చేసుకుంటే. ఇది దోశ పిండి కూడా నేను దొడ్డుగా వేసాను, ఉత్తప్పలక్క వేసాను, బాగా వచ్చింది. మళ్ళీ నేను తర్వాత వేసుకుంటాను. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.